అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ. భర్త ఆ రోజు రాత్రి ఇంటికి వచ్చేసరికి వాళ్ళ భార్య భోజనం వడ్డిస్తూ ఉంది. భర్త ఆమె చెయ్యి పట్టుకుని నీతో ఒకటి చెప్పాలి అని అన్నాడు. ఆమె కూర్చుని నిశ్శబ్దంగా భోజనం చేస్తుంది. ఆమె కళ్ళల్లో బాధని భర్త గమనించాడు. అతను ఆమెతో ఒక విషయం గురించి మాట్లాడాలి అనుకుంటున్నాడు. కానీ ఆమెకి ఆ విషయం ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు అతనికి. ఎలాగైనా ఆమెకి ఆ విషయం చెప్పాలి. చివరికి ఇలా చెప్పాడు భర్త, నాకు విడాకులు కావాలి అని ప్రశాంతంగా తనతో అసలు విషయం చెప్పాడు. భార్య ఆ మాటలకి బదులుగా ఎందుకు అని మామూలుగా అడిగింది. భర్త ఆమె ప్రశ్నను పట్టించుకోకుండా సమాధానం ఏం ఇవ్వలేదు. ఆమెకి కోపం వచ్చింది. ఆమె ఒక వస్తువును దూరంగా విసిరేసి మీరు ఒక మనిషేనా అని భర్త మీద గట్టిగా అరిచింది. ఆ రాత్రి వాళ్ళిద్దరూ మాట్లాడుకోలేదు. ఆమె బాగా ఏడ్చింది. భర్త ఎందుకు విడాకులు అడుగుతున్నాడో, అసలు ఏమి జరిగిందో తను తెలుసుకోవాలి అనుకుంది. భర్తని గట్టిగా అడిగింది. భర్త ఆమెకి సమాధానం ఇలా చెప్పాడు. నేను జాను అనే అమ్మాయిని ప్రేమిస్తున్నాను. నాకు నీ పైన ప్రేమ లేదు అని అన్నాడు. భార్య ఆ మాటలు విన్న తాను చాలా బాధపడింది. ఒక నిమిషం ఏమవుతుందో తనకేం అర్థం కాలేదు. గిల్టీ ఫీలింగ్తో నాకు నువ్వు విడాకులు ఇవ్వడానికి నువ్వు ఒప్పుకునేందుకు నువ్వు ఉండడానికి సొంత ఇల్లు, కారు అండ్ నా సంస్థలో 30% వాటా ఇస్తా అని అగ్రిమెంట్ పేపర్లు తనకి ఇచ్చాడు భర్త. భార్య చాలా కోపంతో ఆ పేపర్లని చించేసింది. ప్రేమని ఎప్పటికీ కొనలేరు అని గట్టిగా ఏడ్చేసింది. భర్తగా తన లైఫ్లో ఒక తెలియని వ్యక్తిలా ఆమె జీవితంలో 10 సంవత్సరాలు అతను ఉన్నాడు. అతని భార్య సమయం వృధా చేశానని బాధపడుతున్నాడు. అతను తన భార్యని అర్థం చేసుకునే ప్రయత్నం ఎప్పుడూ చేయలేదు. కానీ అతను జానుని మాత్రమే ప్రేమిస్తున్నాడు. ఆమె ప్రేమని పొందాలి అనుకుంటున్నాడు. ఏడుస్తున్న తన భార్యని చూస్తే అతనికి జాలి వేసింది. ఆ విడాకులు రావడానికి కొన్ని వారాలు పడుతుంది. మరుసటి రోజు అతను చాలా ఆలస్యంగా ఇంటికి వచ్చాడు. అతని భార్య టేబుల్ వద్ద ఏదో రాస్తూ కనిపించింది. అతను భోజనం చేయలేదు. కానీ అతనికి వెంటనే నిద్ర పట్టేసింది. ఎందుకంటే ఆ రోజంతా అతని లవర్ జానుతో కలిసి రోజంతా తిరగడం వల్ల బాగా అలసిపోయి త్వరగా నిద్రపోయాడు. అతను నిద్రలేచేసరికి తన భార్య అక్కడే టేబుల్ దగ్గర ఇంకా రాస్తూ కనిపించింది. అతను తన భార్యని పట్టించుకోకుండా పక్కకి తిరిగి మళ్ళీ నిద్రపోయాడు. ఉదయం ఆమె విడాకులకు సంబంధించి కొన్ని షరతులు చెప్పింది.
ఆమె అతని నుంచి ఏమీ కోరుకోవడం లేదు, అతను చెప్పినట్టుగా ఆస్తులు. కానీ విడాకుల ముందు ఒక నెల రోజుల పాటు అతను తనతో ఉండాలని చెప్పింది. ఆ నెలలో మనం సాధ్యమైనంతవరకు సాధారణమైన జీవితాన్ని గడపాలి అని అంది. ఆమె కారణాలు చాలా సాధారణంగా ఉన్నాయి. వాళ్ళ కొడుకుకు ఒక నెల రోజులలో పరీక్షలు ఉన్నాయి. వాళ్ళ విడాకుల వల్ల తన చదువుకు ఇబ్బంది కలగకూడదని ఆమె అలా కోరుకుంటుంది. అందుకే తను వాళ్ళ భర్తని నెల రోజులు గడువు అడిగింది. నాకు అంగీకారమే అని వాళ్ళ భర్త ఆమెతో చెప్పాడు. కానీ ఆమె అతన్ని మరొకటి అడిగింది. ఆమె అతనికి గుర్తు చేస్తూ ఇలా అడిగింది, మీరు మన పెళ్లి రోజున నన్ను మన పెళ్లి గదిలోకి ఎలా తీసుకువెళ్లారు గుర్తుందా అని పాత జ్ఞాపకాలని గుర్తు చేస్తూ అడిగింది. ఆమె ఈ నెల రోజుల వ్యవధిలో ప్రతిరోజు ఉదయం ఆమెను ఎత్తుకుని వాళ్ళ బెడ్రూమ్ నుండి హాల్ వరకు తీసుకువెళ్లాలని కోరింది. అప్పుడు అతను ఆమెకి మతిపోయిందా అని అనుకున్నాడు. ఆస్తులు వద్దని ఇదేమి కోరిక అని కూడా అనుకున్నాడు. సరే, వాళ్ళు కలిసి ఉండే చివరి రోజులలో తాను అతన్ని అడిగిన చివరి కోరిక కదా అని తన భార్య చెప్పిన దానికి ఒప్పుకున్నాడు అతను. అతను ఆమెతో విడాకులు, అతని భార్య చెప్పిన షరతుల గురించి అతని లవర్ జానుకి చెప్పాడు. మరి ఆమె ఎక్కువగా ఉంది అతనికి ఇప్పుడు. ఆమె బిగ్గరగా నవ్వింది. ఆ నవ్వుకి అర్థం లేనట్లుగా అతను భావించాడు. నీ భార్య నీకు విడాకులు ఇవ్వడం ఇష్టం లేక ఇలా ఏవో నాటకాలు ఆడుతుంది అని జాను అతనితో అంది. విడాకుల ఒప్పందం దగ్గర నుంచి అతనికి అతని భార్యకి ఎలాంటి శారీరక సంబంధం లేదు. మొదటి రోజున తాను తన భార్యని ఎత్తుకున్నప్పుడు అది వాళ్ళిద్దరి మధ్య మోటుతనంగా అనిపించింది. హే, నాన్న అమ్మని ఎత్తుకున్నాడు అని వాళ్ళ అబ్బాయి సంతోషంతో అరుస్తూ చప్పట్లు కొట్టాడు. ఆ అబ్బాయి మాటలు అతనికి బాధను కలిగించాయి. అలా ఎత్తుకుని తీసుకువెళ్తున్నప్పుడు ఆమె కళ్ళు మూసుకుని నెమ్మదిగా తనతో ఇలా చెప్పింది, మన విడాకుల గురించి నేను మన అబ్బాయికి చెప్పలేదు. అతనికి కొంత బాధ కలిగినా నవ్వాడు. ఏమీ చేయలేడు కదా మరి. అతను ఆఫీసుకి వెళ్తున్నదని ఆమె తలుపు దగ్గరికి వచ్చింది. ఆమె ఆఫీసు బస్సు కోసం ఎదురు చూస్తుంది. తాను ఆఫీసుకు ఒక్కడే ఒంటరిగా కారులో వెళ్ళిపోయాడు. రెండవ రోజున వాళ్ళిద్దరికీ మరింత తేలికగా అనిపించింది. మొదటి రోజులాగా కొంచెం ఇబ్బందిగా అనిపించలేదు. ఆమె తల తన గుండెను తాకుతుంది. ఆమె దగ్గర సువాసన తనకి తెలుస్తుంది. తాను కొంతకాలంగా తన భార్యని గమనించలేదు అని అనుకున్నాడు. ఆమె వయసు పైబడుతుందని అతను గ్రహించాడు. ఆమె ముఖం మీద ముడతలు అతనికి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆమె జుట్టు ఎగురుతుంది. మన వివాహ మూల్యం చెల్లిస్తున్నాను అని అనుకుంటున్నారా అని భర్తని భార్య అడిగింది. అలా అడగగానే ఒక నిమిషం పాటు ఆలోచిస్తూ తాను ఆశ్చర్యపోయాడు. నాలుగో రోజు తాను ఆమెను ఎత్తుకున్నప్పుడు వాళ్ళ ఇద్దరి మధ్య దగ్గరితనం, అన్యోన్యత అతనికి కనిపించింది. ఈ అమ్మాయితోనేనా నేను 10 సంవత్సరాలు జీవించిందని అతనికి అనిపించింది.
ఐదవ మరియు ఆరవ రోజున వాళ్ళిద్దరి మధ్య సాన్నిహిత్యం పెరుగుతుందని తాను తెలుసుకున్నాడు. తాను ఈ విషయం గురించి జానుకి చెప్పలేదు, గొడవలు జరుగుతాయి ఎందుకు అని. ఇలా నెల రోజులు తన భార్యని తీసుకుని వెళ్ళడం సులభంగా మారిపోయింది. బహుశా రోజు ఇలా చేయడం వల్ల తనకు తానే బలంగా దృఢంగా తయారయ్యానా అని అనిపించింది. ఒక ఉదయం తాను ఏ డ్రెస్ వేసుకోవాలో వెతుకుతుంది. తాను కొన్ని డ్రెస్సులు ట్రై చేసింది. కానీ ఒక డ్రెస్ కూడా తనకి బాగోలేదు. వేసిన ప్రతి డ్రెస్సు కూడా తనకి లూజ్గానే ఉంది. అప్పుడు అతనికి అర్థమయ్యింది తను చాలా సన్నగా అయ్యింది అని. తను గమనించలేదు ఇప్పటివరకు. అందుకనే అతను తనని తేలికగా మోయగలిగాను అని. ఆ విషయం అతనికి బాగా బలంగా తగిలింది. ఆమె గుండెల్లో ఎంత బాధ అనుభవిస్తుందో అప్పుడు అతనికి అర్థమయ్యింది. అతనికి తెలియకుండానే అతని చెయ్యి ఆమె తలని తాకింది. ఆ సమయంలోనే వాళ్ళ అబ్బాయి వచ్చాడు. ఆ సందర్భాన్ని చూసిన ఆ అబ్బాయి వాళ్ళ నాన్నతో ఇలా అన్నాడు, నాన్న, అమ్మని బయటకు తీసుకెళ్లే సమయం ఇప్పుడు వచ్చింది అని అన్నాడు. ఇలా వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మని అలా చూసుకోవడం ఆ చిన్న పిల్లవాడికి జీవితంలో విలువైన అపురూపమైన సంఘటన. అతని భార్య వాళ్ళ అబ్బాయిని ఆమె దగ్గరికి రమ్మని సైగ చేసింది. వాడు వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చాడు. వాళ్ళ అమ్మ ఆ అబ్బాయిని గట్టిగా హత్తుకుంది. వాళ్ళ నాన్న ముఖం పక్కకి తిప్పుకున్నాడు. ఎందుకంటే ఆ చివరి నిమిషంలో తన మనసు తాను మార్చుకుంటాడేమో అని భయపడ్డాడు. తమ మధ్య అన్యోన్యత పెరిగిపోతుంది మరి. రోజులాగానే అతడు ఆమెని ఎత్తుకుని బెడ్రూమ్ నుంచి హాల్కి తీసుకువెళ్తూ ఉండగా ఆమె తన చేతులని అతని మెడ చుట్టూ ప్రేమగా సహజంగా వేసింది. అతడు ఆమెని గట్టిగా పట్టుకున్నాడు, అచ్చం వాళ్ళ పెళ్లి రోజులాగా. కానీ ఆమె చాలా తేలికగా ఉండడం వలన తనకి చాలా బాధగా అనిపించింది. చివరి రోజున అతడు ఆమెను తన చేతులతో ఎత్తుకున్నప్పుడు అతడు ఒక్కో అడుగు వేయడానికి తనకి చాలా భారంగా అనిపించింది. ఆమె తేలికగా ఉన్నా కానీ మనసు బరువవ్వడం కారణంగా. వాళ్ళ అబ్బాయి స్కూల్కి వెళ్ళిపోయాడు. అతను వాళ్ళ భార్యను మరింత గట్టిగా పట్టుకుని తనతో ఇలా చెప్పాడు, మన జీవితంలో సాన్నిహిత్యం, అన్యోన్యత లోపించాయి అని ఆమెతో చెప్పాడు. తర్వాత అతను ఆఫీసుకు వెళ్ళిపోయాడు. కారు నుండి వేగంగా దిగి డోరు కూడా వేయకుండా ఆఫీస్ లోపలికి వెళ్ళాడు. అతనికి భయం వేసింది. ఎందుకంటే ఆలస్యం అయ్యే కొద్దీ తన మైండ్ మళ్ళీ చేంజ్ అయిపోతుందేమో అని. అతను జాను ఉండే క్యాబిన్కి వెళ్ళాడు. సారీ చెప్పి అతను తన భార్య నుంచి విడాకులు తీసుకోవడం లేదని చెప్పాడు. ఆమె అతని వైపు ఆశ్చర్యంగా చూసి తన నుదుటిపై చెయ్యి వేసింది. నువ్వు బాగానే ఉన్నావు కదా అని అడిగింది. అతను తన నుదుటి మీద ఉన్న ఆమె చేతిని తీసి, సారీ జాను, నా భార్య నుండి నేను విడాకులు తీసుకోవడం లేదు. మా వివాహ జీవితం నాకు విసుగుగా అనిపించేది. ఎందుకంటే నాకు తనకి ప్రేమ విలువ, గొప్పతనం తెలియలేదు. మేము ఎప్పుడూ ప్రేమగా మాట్లాడుకోలేదు. అందుకే మాకు ఎలా కలిసి జీవించాలో అర్థం కాలేదు. ఎప్పుడైతే నేను తనని అలా ఎత్తుకుని తీసుకువెళ్ళడం మొదలుపెట్టానో అప్పుడే నాకు అర్థమయ్యింది. తను చనిపోయేదాకా నేను తనని అలాగే చూసుకుంటానని, అచ్చం మా పెళ్లి రోజులాగానే. జాను హఠాత్తుగా లేచి అతనిని ఒక చెంపదెబ్బ కొట్టింది. ఏడుస్తూ తనని బయటికి పంపి తలుపు వేసింది. ఇంకా అతను ఇంటికి వెళ్తూ దారిలో పూల దుకాణం వద్ద తన భార్య కోసం ఫ్లవర్ బొకే ఆర్డర్ ఇచ్చాడు. కార్డు మీద ఏమి రాయాలి అని ఆ సేల్స్ గర్ల్ అతన్ని అడిగింది. అప్పుడు అతను నవ్వుతూ, మరణం మనల్ని దూరం చేసే వరకు నేను నిన్ను మోయాలి అని అనుకుంటున్నాను అని రాయమని చెప్పాడు. ఆ సాయంత్రం అతను ఇంటికి త్వరగా వెళ్ళాడు. తన చేతిలో ఒక ఫ్లవర్ బొకే, తన ముఖం మీద చిరునవ్వుతో అతను మెట్లు ఎక్కి పైకి వెళ్ళాడు. తన భార్యను మంచం మీద చూశాడు. అప్పటికే ఆమె చనిపోయింది. ఒక్కసారి అతనికి ఏం అర్థం కాలేదు. తనకి తెలియకుండానే కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. తన భార్య కొన్ని నెలలుగా క్యాన్సర్తో పోరాడుతుంది. తాను జానుతో బిజీగా ఉండడం వల్ల ఈ విషయం తను గమనించలేకపోయాడు. ఆమె చనిపోతుందని ముందుగానే ఆమెకు తెలుసు. ఆమె వాళ్ళ సంసార మరియు విడాకుల విషయాలు సంగతి వీలైనంత వరకు వాళ్ళ కొడుకుకి దూరంగా ఉంచి తనని సేవ్ చేసింది. కనీసం వాళ్ళ కొడుకు దృష్టిలో అతను ఒక ప్రేమించే భర్తగా ఉండాలి, మంచి తండ్రిగా ఉండాలి అని అనుకుంది. మీ జీవితాలలో జరిగే చిన్న విషయాలు నిజంగా మీ బంధానికి అర్థం తెలుపుతాయి. భవనం, కారు, ఆస్తి, బ్యాంకులో డబ్బు ఇవేమీ బంధానికి సంబంధించినవి కావు. ఇవి ఆనందం కోసం అనుకూలమైన వాతావరణాన్ని సృష్టించడానికి మాత్రమే, కానీ నిజమైన ఆనందం ఇవ్వవు. మీ జీవిత భాగస్వామితో మీరు వీలైనంత వరకు సమయం కేటాయిస్తూ ఒకరికొకరు ఆనందం కలిగించేలా చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటే ఇద్దరి మధ్య స్నేహం, సాన్నిహిత్యం పెరుగుతాయి. అప్పుడు నిజమైన సంతోషకరమైన వివాహ బంధం నిలబడుతుంది. మనం ఏం చేసినా, ఎంత ప్రేమగా చూసుకున్నా అని వాళ్ళు ఉన్నప్పుడే చూసుకోవాలి. వాళ్ళు వెళ్ళిపోయాక మనం ప్రేమగా చూసుకుందామన్నా వాళ్ళు మనతో ఉండరు. భార్య ఇంటికి ఆభరణం. భరించేది భార్య, బతుకునిచ్చేది భార్య, చెలిమినిచ్చేది భార్య, చేరదీసేది భార్య. ఆకాశాన సూర్యుడు లేకపోయినా, ఇంట్లో భార్య లేకపోయినా అక్కడ జగతికి వెలుగుండదు. ఇక్కడ భార్య లేకపోతే బతుకుకు విలువ ఉండదు. వంశాన్ని పెంచేది భార్య, కొవ్వొత్తిలా కరిగిపోయేది భార్య. భార్య ఉన్నప్పుడే ఆమెను గౌరవించాలి, ప్రేమించాలి. వెళ్ళిపోయినాక ఎంత కన్నీరు కార్చినా ఉపయోగం లేదు. కన్నీళ్లతో చనిపోయిన భార్య కాళ్ళను అభిషేకిస్తూ నిశ్శబ్దంగా ఉండిపోయాడు భర్త. ఇక భార్యకు అతను చెయ్యగలిగింది ఏమీ లేదు, ఆమె త్యాగానికి నివాళులర్పించడం తప్ప.